రోజు మా ఇష్టదైవం అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవడానికి రావడం జరిగింది. నేను ఎన్నికల ప్రచారం కూడా స్టార్ట్ చేసేటప్పుడు కూడా అంతర్వేది వచ్చి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకొని ఆ తర్వాత ఎన్నికల ప్రచారం కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగానే గెలిచిన తర్వాత వద్దామని నేను ఇక్కడికి అనుకున్నాను. అందుకే మళ్ళీ వచ్చి ఇక్కడికి వచ్చి ఆ లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకొని స్వామివారి ఆశీస్సులు తీసుకొని రాబోయే కాలంలో యాజ్ ఏ హోమ్ మినిస్టర్గా ఈ రాష్ట్రం తాలూకా రక్షణ విషయంలో కానీ, మహిళల తాలూకా భద్రత విషయంలోనే కానీ దైవానుగ్రహం కూడా నా మీద ఉండాలని మనస్ఫూర్తిగా నేను ఇక్కడ కోరుకుని నేను వెళ్తున్నానండి. ఏదైతే చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి కూడా మంచి ధైర్యాన్ని, అదేవిధంగా అభివృద్ధి పదంలో ముందుకు నడిపించే విధంగా సహాయ తోడ్పాట్లు అందించమని నేను కోరుకోవడం జరిగింది. నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంటది, అమలాపురం ఒకసారి ఒక అమ్మాయి సూసైడ్ చేసుకుంటే ఇక్కడికి వచ్చి వాళ్ళ ఇంటిని కూడా పరామర్శించడం జరిగింది. అలాంటి సంఘటనలు తిరిగి పునరావృతం కాకుండా ఉండేటట్టుగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూర్చుని రివ్యూ చేసుకుని డెఫినెట్ గా మేమందరం కూడా ఒక పక్కా ప్రణాళికతో ముందుకెళ్తాం. ఏదైతే రాష్ట్రంలో గంజాయి, డ్రగ్స్ విపరీతంగా పెరిగిపోయి ఉన్నాయి, అదేవిధంగా ఆడపిల్లల మీద అఘాయిత్యాలు కానీ, ఆడపిల్లల మిస్సింగ్ కేసులు కానీ చాలా ఎక్కువగా ఉన్నాయి లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో. క్రైమ్ రిపోర్ట్ చూసుకున్నా కూడా చాలా క్రైమ్ రిపోర్ట్ ప్రకారం కూడా అనేకమైన సంఘటనలు జరిగిన దాఖలాలు కూడా అఫీషియల్ గా కనిపిస్తున్నాయి. వీటన్నిటినీ కూడా ఓవర్కమ్ చేయడమే కాకుండా ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలకే కాదు, సామాన్య ప్రజలకి కూడా వాళ్ళ తాలూకా భద్రత, వాళ్ళ ఆస్తుల తాలూకా భద్రత అన్ని కూడా మేము చూసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి దీని మీద పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మేమందరం కూడా మాట్లాడుకొని తగిన నిర్ణయాలు తీసుకుని యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ప్రజలందరికీ ముందుకు తీసుకొస్తాం.
భవంతః శ్రీమంతో మహంతో న గృహ్ణంతు వేదోక్తం ప్రపూర్ణమాయుష్యవత్తుతు భవంతః శ్రీమంతో మహంతో న గృహ్ణంతు శ్రీభూతమేత శ్రీలక్ష్మీ నృసింహస్వామి దేవతా ప్రసాదేన యజమానస్య రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయతా సిద్ధిరస్పతి భవంతః శ్రీమంతో మహంతో న గృహ్ణంతు నిత్యం శ్రీలక్ష్మీ నృసింహస్వామి దేవతా ప్రసాదేన యజమానస్య గృహే ధనకనక వస్తువాహన సమృద్ధ్యా ఆచంద్రార్కం వంశాభివృద్ధిరస్పతి భవంతః శ్రీమంతో మహంతో న గృహ్ణంతు శ్రీభూతమేత శ్రీలక్ష్మీ నృసింహస్వామి దేవతా ప్రసాద సిద్ధిరస్తు యజమానస్య సంకల్పిత సమస్త కార్య దిగ్విజయతా సిద్ధిర.
మీరు ఆ రోజు నన్ను ఆశీర్వదించి పంపించారు. ఈ రోజు మంత్రిగా వచ్చాను. మళ్ళా.
అబ్బాయి అబ్బాయికి శాంతి శాంతి శాంతి. నమో బ్రహ్మణే నమస్తే వాయో. త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి, త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి, సత్యం వదిష్యామి, సత్యం వదిష్యామి.